ఘనపురం అంజయ్య, కాంగ్రెస్ పార్టీ అర్బన్ అధ్యక్షులు. తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం సాధన తర్వాత తొలిసారిగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారి నాయకత్వంలో టిఆర్ఎస్, బీఆర్ఎస్ చేస్తున్న అరాచక పాలనని మట్టుబెట్టి అధికారం వచ్చిన తర్వాత తొలిసారిగా పార్లమెంట్ ఎన్నికలు పురస్కరించుకొని మహబూబాబాద్ విచ్చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ, భోళాశంకరుడు గతంలో మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులుగా పనిచేసి, అదేవిధంగా కేంద్ర మంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, రోడ్ల అభివృద్ధి, కస్తూర్బా స్కూల్, కేంద్రీయ విద్యాలయాలు ఎన్నో అభివృద్ధికరమైన కార్యక్రమాలు తీసుకొచ్చిన బలరాం నాయక్ గారికి మరొకసారి మహబూబాబాద్ పార్లమెంటు అభ్యర్థిగా వరించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి అత్యంత ప్రియమైన నాయకుడు, సన్నిహితుడు బలరాం నాయక్ టికెట్ రావటం మహబూబాబాద్ నియోజకవర్గం కావచ్చు, పార్లమెంట్ నియోజకవర్గం కావచ్చు, అందరూ కూడా ఆనంద హర్షం వ్యక్తం చేస్తున్నాం. 7 నియోజకవర్గాల నుంచి రేపు మహబూబాబాద్లో 11:01 బలరాం నాయక్ గారు నామినేషన్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా 3 గంటల 4 గంటల ప్రాంతంలో రేవంత్ రెడ్డి గారితో మహబూబాబాద్లో జనజాతర బహిరంగ సభ రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. సుమారు 7 నియోజకవర్గాల నుంచి లక్షలాది మంది ప్రజల్ని తరలిస్తున్నాం. అదేవిధంగా ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకుండా జరుగుతుంది. 2 లక్షల నుంచి 3 లక్షల నీటి సౌకర్యం, వాటర్ ప్యాకెట్లు ఎక్కడ పడితే కూడళ్లలో వాటర్ డ్రమ్ములతోనే మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసు వారు కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ప్రెస్ మిత్రులకు సందర్భంగా తెలియజేస్తున్నాం, రేవంత్ రెడ్డి గారు నామినేషన్ కానీ మొదలు పెడితే రేవంత్ రెడ్డి గారు వచ్చిపోయేంత వరకు కూడా మీ సహకారం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.